అందరికీ hi, welcome back to our channel Sarika cool videos. ఈరోజు వీడియోలో నేను హెన్నా మిక్సింగ్ చూపించబోతున్నానండి. henna ఎలా కలుపుకోవాలనేది ఏం లేదండి, నేను హెన్నాని ఎలా ప్రిపేర్ చేసుకుంటాను అనేది ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తాను. అంతకంటే ముందు అందరూ చెప్పేదేనండి, మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే తప్పకుండా సారికా కూల్ వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా కూడా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. సో ఇంకెందుకు లేటు, మన వీడియోని చూసేద్దాం.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను రంగోలీ బ్లాక్ హెన్నాని తీసుకున్నాను. సో మీరు ఏదైనా తీసుకోవచ్చు, మీరు ఏదైతే యూస్ చేస్తారో అది తీసుకోండి. నేను ఎక్కువగా నూపూర్ ఇంకా అనూస్ వాళ్ళది ప్రిఫర్ చేస్తాను ఫ్రెండ్స్. అయితే ఇక్కడ చూడండి, ఇది న్యాచురల్ అనమాట, రంగోలీ black henna. ఇందులో ఉసిరి, ఇంకా గోరింటాకు, కుంకుడుకాయ, ఇంకా షీకాకాయ అవి కలిసాయండి. సో ఇది న్యాచురల్ కాబట్టి ఇది తీసుకున్నాను. మీరు ఏది యూస్ చేస్తారో అది తీసుకోండి. హెన్నా అనేది ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ప్రిపేర్ చేసుకుంటారనమాట. అయితే నేను ఎలా ప్రిపేర్ చేస్తాననేది ఈ వీడియోలో ఇప్పుడు మనం చూద్దాము. మరి దానికి కావాల్సినవి కొద్దిగా కరివేపాకు తీసుకోండి, అలాగే కొద్దిగా గోరింటాకు తీసుకోండి. అయితే నా దగ్గర ఆల్రెడీ గోరింటాకు పేస్ట్ ఉంది కాబట్టి నేను ఇంకా గోరింటాకు ఏమి తీసుకోవట్లేదు, కరివేపాకు తీసుకున్నాను. మీ దగ్గర ఫ్రెష్గా కరివేపాకు ఉంటే ఫ్రెష్ది తీసుకోండి. బట్ నా దగ్గర ఏంటంటే ఇది తీసుకొచ్చి ఒక త్రీ డేస్ అవుతుందన్నమాట. మాకు కొద్దిగా అవైలబుల్ ఉండదు కాబట్టి నా నేను అంత ఫ్రెష్ది తీసుకోలేదు. ఒకవేళ మీకు ఫ్రెష్గా దొరికితే తీసుకోండి. ఇప్పుడు మనం వీటితోటి డికాషన్ అనేది ప్రిపేర్ చేసుకుందాం. స్పైస్ గ్రైండర్లో వేసి మనం కరివేపాకును దంచుకున్నాం కదా, అది ఇంకా గోరింటాకు అనమాట. ఈ రెండు కూడా బాగా కలుపుకోవాలి వాటర్లో వేసి. మీకు ఎంత క్వాంటిటీ అంటే మీ హెయిర్ వాల్యూమ్ని బట్టి మీరు హెన్నాని ప్రిపేర్ చేసుకోండి. సో ఈ రెండు కూడా బాగా వాటర్లో కలిపేయాలి. ఇప్పుడు వీటితోటి మనం డికాషన్ అనేది కాచుకుందామండి. మొత్తం పసరు అంతా ఆ వాటర్లోకి వచ్చే విధంగా మొత్తం వాటర్ని మరిగించుకుందాము. ఈ రెండు యూస్ చేయడం వల్ల ఏంటి అంటే హెయిర్ నల్లగా అవడమే కాకుండా చక్కగా షైనీగా తయారవుతుంది. అంతేకాకుండా కొంతమంది హెన్నా పెట్టుకున్నప్పుడు దురద వస్తుంది కదండి, సో అలాంటిది కూడా రాదనమాట. కరివేపాకులో ఇంకా మనకి గోరింటాకులో ఉన్నటువంటి చేదు గుణాల వల్ల దురద అనేది రాదు. ఇది చూస్తున్నారు కదండి, ఈ బౌల్ దేనికంటే నేను హెన్నా కలుపుకోవడం కోసమే నేను తీసుకున్నాను అనమాట. ఈ బౌల్తో పాటు మనకు ఒక పెద్ద బ్రష్ కూడా వచ్చిందండి. అంతేకాకుండా మనకి టూ ఇన్ వన్ అనమాట. వన్ సైడ్ కోమ్ ఉంటుంది, వన్ సైడ్ బ్రష్ అనేది ఉంటుంది. ఈ ప్రోడక్ట్ అనేది చాలా బాగుంది. ఇంకా టూ క్లిప్స్ కూడా వచ్చాయి. ఇవి చాలా స్ట్రాంగ్గా కూడా ఉన్నాయండి. అలాగే వాటితో పాటు మనకి మెజరింగ్ కప్ కూడా వచ్చిందండి.
మనం ఎంత వాటర్ యాడ్ చేసుకోవాలి అనేది మెజర్మెంట్ కప్ కూడా ఇచ్చారు. వీటితో పాటు టూ గ్లౌస్ కూడా ఇచ్చారు. నాకు ఈ ప్రోడక్ట్ అయితే చాలా బాగా నచ్చింది. ఇది మేము మ్యాక్స్లో తీసుకున్నాము. సో వన్ ఎయిటీ రూపీస్ పడిందండి. ఇప్పుడు మనం డికాషన్ ప్రిపేర్ అయిందేమో చూద్దాము. సో ఆల్మోస్ట్ మరిగిపోయిందండి డికాషన్, మనకి అర్థమవుతుంది కదా, కలర్ వచ్చేసింది. ఇప్పుడు మనం దీన్ని ఫిల్టర్ చేసుకుందామండి. ఇది ఫిల్టర్ అయిన తర్వాత ఇది వేడిగా ఉంది కదా, చల్లారాలండి. ఇది ఒక పక్కగా పెట్టుకోండి. చల్లారిన తర్వాత మనం హెన్నాని కలుపుకుందాం. డికాషను కూల్ అయిపోయిందండి. ఇప్పుడు మనం హెన్నా ప్రిపేర్ చేసుకుందాం. హెన్నా కలుపుకునే ముందు డైరెక్ట్గా డికాషన్లో మొత్తం హెన్నాని వేయొద్దు. కొద్దిగా హెన్నా తీసుకొని కొద్ది కొద్దిగా డికాషన్ అనేది యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. లేదంటే ఉండలు కట్టేస్తుంది, అది సరిగ్గా కలవదన్నమాట డికాషన్లో. కాబట్టి కొద్ది కొద్దిగా కలుపుకుంటూ ఉండాలి. కొద్దిగా హెన్నా వేసుకొని కొద్దిగా డికాషన్ అనేది వేసుకోవాలి. మరీ లూజ్గా కలుపుకోవద్దు, అలానే మరీ టైట్గా కలుపుకోవద్దు. మీడియం కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట హెన్నా ప్రిపరేషన్ అనేది. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా హెన్నాని కలుపుకుంటే మనకి హెయిర్ అంతా చాలా బాగా పడుతుందన్నమాట హెన్నా. అంతేకాకుండా హెన్నా అనేది ఎప్పుడు కూడా హెయిర్కి పట్టేలాగే పెట్టండి, స్కాల్ఫ్కి అసలు తగిలేలా పెట్టకూడదన్నమాట. ఈ విధంగా హెన్నా పెట్టుకోవడం చాలా మంచిదండి. ఈసారి ఇలాగే ట్రై చేసి మీరు హెన్నాని పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటి అంటే, హెన్నా పెట్టుకోవడం వల్ల మన హెయిర్ వాల్యూమ్ అనేది థిక్గా కనిపిస్తుంది. అలాగే హెయిర్కి బూస్ట్ ఇచ్చిన వాళ్ళం అవుతామన్నమాట. హెయిర్ అనేది చక్కగా ఎదుగుతుందండి. హెయిర్ ఫాల్ కూడా చాలా వరకు తగ్గిపోతుంది. ఈ రకంగా హెన్నాని మీరు ఈసారి పెట్టుకోండి, ఇలాగే ట్రై చేయండి. మనం ఎలా అయితే డికాషన్ని ప్రిపేర్ చేసుకుంటున్నామో అదేవిధంగా గోరింటాకు ఇంకా కరివేపాకు తెచ్చుకొని మొత్తం డ్రై అయిన తర్వాత కూడా పొడి కొట్టుకొని హెన్నాలాగా పెట్టుకోవచ్చండి. చాలా మంచిదన్నమాట. హెయిర్ ఫాల్ తగ్గుతుంది, అలాగే వైట్ హెయిర్ కూడా రాకుండా చేస్తుందన్నమాట. చాలా మంచిది. ఈసారి ఒకవేళ వీలైతే మీరు ట్రై చేయండి. ఎందుకంటే మార్కెట్లో దొరికే ప్రొడక్ట్స్ ఒక్కోసారి అంత న్యాచురల్గా ఉండవు కాబట్టి న్యాచురల్ ప్రొడక్ట్స్ని ట్రై చేయండి.
చూసారు కదా, ఈ విధంగా హెన్నాని పెట్టుకోవడం వల్ల మన హెయిర్ అనేది డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. మెయిన్గా న్యాచురల్ ప్రోడక్ట్స్కి మీరు ఇంపార్టెన్స్ ఇవ్వండి. సో నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మన సారికా కూల్ వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఓకేనా? మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Until then, bye bye.